నమస్తే అండి. పల్లె ప్రాంతాలలో ఈ సీజన్లో మనకు ఈ తీగ మొక్కలు ఎక్కువగా కనిపిస్తాయి. తెలుగులో గుమ్మడి మొక్క అని పిలుస్తారు. ఆంగ్లంలో పంప్కిన్ అని కుకుర్బిటేసియే కుటుంబానికి చెందినవి. గుమ్మడి పుష్పాలు చూడడానికి అందముగా కనిపిస్తాయి. గుమ్మడికాయ రుచులను ఆస్వాదించడం ముందు పూర్వం నుంచి ఆహారంగా తీసుకుంటున్నారు. ఇందులోనే పోషకాలు ఎలాంటి సమస్యలకు ఉపయోగపడతాయో నాకు తెలిసినంత వరకు చెప్పడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలలో నివాస పిల్లలు ఈ పుష్పాల తొడిమ రేఖల భాగంలో తేనె లాంటి పదార్థం ఉన్నందున వాటిని సేకరించి ఇష్టంగా సేవించేవారు. సాధారణంగా గుమ్మడికాయతో చేసిన వంటకాలు తినేవారు చాలా తక్కువ. అలాగే గుమ్మడి ఏ రకమైనవి అయినా గింజలలో పోషకాలు ఒకేలా ఉంటాయి. అందులోనే ఫైబర్, విటమిన్ ఏ, బిసితో పాటు ఐరన్ కూడా కలిగి ఉంటాయి. ఇటీవలే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ మొత్తం ఆరోగ్యకరమైన ఆహారంలో భాగంగా రోజు పావు గుమ్మడి గింజలను తీసుకోవాలని పరిశోధనలో వెల్లడించారు. అంటే దాదాపుగా ముప్పై గ్రాములు. ఈ మొత్తంలో ప్రోటీన్, సెలీనియం, మెగ్నీషియం మరియు ఇతర ప్రభావవంతమైన పోషకాలను అందిస్తాయి. ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా జుట్టు సమస్యలకు కూడా తగ్గిస్తుంది. కాయలను ఎయిర్ పేస్ట్గా తయారు చేసి ఎయిర్ మాస్క్గా వినియోగిస్తే జుట్టు రాలడం తగ్గించి మెరుగ్గా ఉండేలా చేస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అలాగే గుమ్మడి పేస్ట్గా చేసిన మిశ్రమంలో ఒక స్పూన్ కొబ్బరి నూనె, ఒక స్పూన్ తేనె, పెరుగు వేసి బాగా కలిపిన తర్వాత పేస్టును జుట్టుకు పట్టించి ఇరవై నుంచి ముప్పై నిమిషాల ఉంచి జుట్టును శుభ్రం చేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తాయని చెబుతున్నారు. అలాగే గుమ్మడి పేస్ట్గా చేసిన మిశ్రమంలో ఒక స్పూన్ కొబ్బరి నూనె, ఒక స్పూన్ తేనె, పెరుగు వేసి బాగా కలిపిన తర్వాత పేస్టును జుట్టుకు పట్టించి ఇరవై నుంచి ముప్పై నిమిషాల ఉంచి జుట్టును శుభ్రం చేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తాయని చెబుతున్నారు. అలాగే గుమ్మడి ఆకుల వలన ఉపయోగాలు అధిక రక్తపోటు సమస్యలకు తగ్గించి మరియు ఆకులలో ఉండే ముఖ్యమైన రోగ నిరోధక శక్తిని పెంచే పోషకాల కలయిక వ్యాధులు, ఇన్ఫెక్షన్లతో పోరాడే సామర్థ్యాన్ని కలిగి ఉన్న ఆహారాలలో ఒకటిగా చేస్తుంది. ఆకులలో పొటాషియంతో కలిగి అవసరమైన ఖనిజాలు కూడా పుష్కలంగా ఉన్నందున ద్రవ సమతుల్యత మరియు న్యూరాన్ల నరాల కణాలకు మధ్య రసాయన సంకేతాలకు అవసరం కలిగించి జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉండేలా సహాయపడతాయి.